హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకపోతే వచ్చేసి ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా వెంకీ అని నా ఫోన్ నెంబర్ ఉంటుంది. నా ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా సరే జీవాలు కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను. మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి అయితే వచ్చి కొన్ని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఈ వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి ఒక ముప్పై పిల్లలు ఉన్నాయి. ఇక్కడ ముప్పై పిల్లలు మనకి ట్వంటీ పిల్లలు సెలెక్ట్ పరంగా అయితే ఇస్తానంటున్నాడు. మీకు సెలెక్ట్ పరంగా ఒక ఇరవై పిల్లలు అయితే ఇస్తానంటున్నాడు. ఇవి వీటి ఏజ్ వచ్చేసి మనకి అన్న వచ్చేసి ఆరు నెలలు ఏడు నెలలు అయితే చెప్పున్నాడు. అంటే సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అయితే చెప్పున్నాడు. ఇవి లైవ్ వెయిట్ కూడా అన్న మనకు వచ్చేసి ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ లోపల వస్తాయని చెప్పున్నాడు. ట్వంటీ ఎయిట్ అలా అయితే వస్తాయని చెప్పాడు. యావరేజ్ మీద చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి. యావరేజ్ మీద అంటే సెలెక్ట్ పరంగా ఇరవై పిల్లలే చెప్పున్నారు అన్న మనకి. ఈ ఇరవై పిల్లల జత ప్రైజ్ వచ్చేసి సెలెక్ట్ పరంగా ముప్పై పిల్లలు మీకు సెలెక్ట్ పరంగా తీసుకుంటే పిల్ల తొమ్మిది వేల ఐదు వందలు. తొమ్మిది వేల ఐదు వందలు అంటే జత వచ్చేసి మనకి పంతొమ్మిది వేల రూపాయలకి అయితే చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాను, అన్న నెంబర్ కాల్ చేసి మీ పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి చేజర్ల మండలం, మడపల్లి విలేజ్, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి చేజర్ల మండలం, మడపల్లి విలేజ్, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడచ్చు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, ఎవరైనా సరే మీరు జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది కాబట్టి ఆ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి మీరు జీవాలు చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా కనిపిస్తాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. కొనాలనుకునే వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.